ఎలా రోడ్ సేఫ్టీ ఏమేమి మెజర్స్ తీసుకోవాలి, ఎలా రోడ్ యాక్సిడెంట్స్ అవాయిడ్ చేయాలి, ఇంతవరకు రోడ్ యాక్సిడెంట్లో ఎంతమంది ఏ, చనిపోయినారు, ప్రపంచ యుద్ధాల్లో చనిపోయిన దానికన్నా ఎక్కువ మంది ప్రపంచ యుద్ధాల్లో మనకున్న ఒక సర్వే అవైలబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం one point one billion people చనిపోయారు రెండు ప్రపంచ యుద్ధాల్లో అని ఉంటే, ఆ, రోడ్ యాక్సిడెంట్లోనే one point one nine billion people చనిపోయారు. అంటే మోర్ దాన్ రోడ్ యాక్ వరల్డ్ వార్స్లో కన్నా రోడ్ యాక్సిడెంట్ ఎక్కువ మంది చనిపోయారు. అంతేకాకుండా all diseases put together in the country ఎంతమంది చనిపోతున్నారు మన దేశంలో కానీ అదర్ కంట్రీస్లో కానీ చూస్తే అంతకన్నా ఎక్కువ మంది రోడ్ యాక్సిడెంట్లో చనిపోతున్నారు. మేము మా లా అండ్ ఆర్డర్ పర్స్పెక్టివ్ చూసుకున్నా కానీ ఎక్కడైతే మర్డర్స్ జరుగుతుంటాయో దానికన్నా ఎక్కువగా కూడా రోడ్ యాక్సిడెంట్స్లో జనాలు చనిపోతున్నారు. ఒక ఓన్లీ అంటే అక్కడ మర్డర్ అంటే ఏదో ఒక రివెంజ్ ఉంటుంది, కక్ష ఉంటుంది, రిటాలియేషన్ ఉండొచ్చు, దానివల్ల చేసిన రోడ్ యాక్సిడెంట్ అమాయకంగా ప్రజలు కొన్ని శ్రద్ధలు తీసుకోక మూలంగా చనిపోతున్నారు. సీట్ బెల్ట్ పెట్టుకోవడం కానీ, హెల్మెట్ పెట్టుకోవడం ఉండడం కానీ, డ్రైవింగ్ లైసెన్స్ వాళ్ళు డ్రైవ్ చేయడంలో కానీ, ఒకవేళ లేకపోతే సీట్ వాళ్ళు ఉన్నటువంటి ఏదైతే స్పీడ్ డ్రైవ్ చేయడంలో కానీ, పార్కింగ్ సరిగా చేయకపోవడం కానీ ఇట్లా ఉండడం వల్ల జరుగుతున్నాయి. కాబట్టి వీళ్ళందరికీ అవేర్నెస్ తీసుకురావాలని చూసాం. కాలేజ్ స్టూడెంట్స్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు చాలామంది ఈ మధ్యలో విద్యార్థులు విద్యార్థినులు రోడ్ యాక్సిడెంట్ చనిపోవడం జరిగింది. సో వాళ్ళ అవేర్నెస్ తీసుకురావాలి. డ్రైవర్స్ కూడా ఎటువంటి బాధ్యత ఉండాలి, వాళ్ళకి ఎటువంటి బాధ్యతలు తీసుకుంటే వాళ్ళ ఫ్యామిలీ సేఫ్గా ఉంటుంది, వాళ్ళు సేఫ్గా ఉంటారని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఆల్కహాల్ కన్జంప్షన్తో ఉండకుండా ఒక బెటర్ లైఫ్ స్టైల్ ఉండాలి. దాని తర్వాత వాళ్ళ కుటుంబం మీద ప్రేమ ఉంటే వాళ్ళు ఎప్పుడు కూడా.